Soft power sanatana dharmam. భారతీయ జీవన విధానం, హైందవ ధర్మం, ఉమ్మడి కుటుంబం మన జీవన విధానంలోనే ఉంది. మొత్తం ప్రపంచాన్ని ప్రభావితం చేయగల soft power. అది ఇప్పుడు జరుగుతున్న మహాకుంభమేళాలో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. లక్షల మంది విదేశీయులు రష్యా, కెనడా, బ్రెజిల్, యూరప్ నుండి మహాకుంభమేళాకు వచ్చారు. వారిలో కొందరిని టీవీ ఛానల్లో చూస్తుంటే ఆశ్చర్యం కలుగుతుంది. ఒక బ్రెజిల్ దేశస్థుడు, నేను మోక్షం కోసం వచ్చాను, మహాకుంభమేళాలో గంగలో స్నానం చేసి నేను ఎంతో ఆనందాన్ని పొందాను అని చెప్తుంటే ఒక భారతీయుడిగా నా కళ్ళు చెమర్చాయి, నాకు గూస్ బంప్స్ వచ్చాయి. ఇప్పుడు ప్రపంచం భారతదేశాన్ని చూసే విధానం మారింది. ఇంతకుముందు భారతదేశానికి విదేశీయులు వస్తే ఏ గోవాకో తాజ్మహల్ చూడడానికో వచ్చేవారు. కానీ ఇప్పుడు విదేశీయులు చూసేది మన సనాతన ధర్మం. ప్రపంచం ఎంతగా ప్రభావితం అయింది అంటే విదేశీయులు వాళ్ళ పేర్లు మార్చుకుంటున్నారు, వాళ్ళ పిల్లలకి భారతీయ పేర్లు పెడుతున్నారు. ఇది అంతా ఒక బ్యాచ్కి అస్సలు డైజెస్ట్ కాదు. వాళ్ళకి దేశానికి మంచి జరిగేది ఏదీ నచ్చదు. కుంభమేళాకు ఇంత డబ్బు ఖర్చు అవసరమా, పర్యావరణం దెబ్బతింటుంది, పర్యావరణం వాటి వల్ల వచ్చే సమస్యలు వాళ్ళకి ఇప్పుడే గుర్తుకొస్తాయి. ఈ బ్యాచ్ మొత్తానికి నాయకుడు, ఫిలాసఫర్, గైడ్, కాటికి కాళ్ళు చాపిన తొంభై ఏళ్లకు పైబడిన ఒక అప్రాచ్యుడు. అంటే తిట్టు అనుకునేరు, కాదు, పాశ్చాత్యుడు అని అర్థం. ఈ వృద్ధ జంబూకం డీప్ స్టేట్. అయినా ట్రంప్ జనవరి ట్వంటీ ప్రమాణ స్వీకారం తర్వాత చూడాలి ఏం జరుగుతుందో ఈ డీప్ స్టేట్ సంగతి. సరేలే, ఈ చెత్తంతా ఎందుకు, మన గురించి చెప్పుకుందాం, మన దేశం గురించి చెప్పుకుందాం. గర్వంగా ఉంటుంది, ఎంతో గౌరవంగా ఉంటుంది. Soft power. Gautama బుద్ధుడు ఒక soft power. క్రీస్తుకు పూర్వమే ఆసియా మొత్తాన్ని ప్రభావితం చేశాడు. లైట్ ఆఫ్ ఏషియాగా ప్రసిద్ధికెక్కాడు. స్వామి వివేకానంద ఒక soft power. ఆయన పద్దెనిమిది వందల తొంభై మూడులో అమెరికాలోని చికాగోలో ప్రపంచ హిందూ మహాసభలో dear brother and sisters of America అంటూ ఇచ్చిన ప్రసంగం కొదమసింహం గర్జనలా ప్రపంచం మొత్తం ప్రతిధ్వనించింది. ఆ దెబ్బకి పాశ్చాత్య మేధావి వర్గం భారతదేశం వైపు, సనాతన ధర్మం వైపు దృష్టి సారించేలా చేసింది. ప్రసంగం అంటే అది, soft power అంటే ఇదే కదా.
Sisters and brothers of America.
It fills my heart with joy unspeakable to rise in response to the warm and cordial welcome which you have given us. I thank you in the name of the most ancient order of monks in the world. I thank you in the name of the mother of religions. And I thank you in the name of the millions and millions of Hindu people of all classes and sects.
Yoga ఒక soft power. ఇటీవల మరింతగా తన ప్రభావాన్ని చూపించింది. ప్రపంచం మొత్తం భారతీయ మూలాలు ఉన్నవారి ప్రభావం బాగా పెరిగింది. గూగుల్, మైక్రోసాఫ్ట్ వంటి ఎన్నో సంస్థలకు భారతీయులు సీఈఓలుగా ఉన్నారు. ఎన్నో దేశాలకు భారతీయులైన లేదా భారతీయ మూలాలు ఉన్నవారు అధ్యక్షులు, ప్రధానమంత్రులైనారు. కొత్తగా ఏర్పడబోయే అమెరికా ట్రంప్ ప్రభుత్వంలో ఎంతోమంది భారతీయులని నియమించుకున్నారు. ఇది కదా soft power అంటే. మన పూర్వీకులు వేల సంవత్సరాల క్రితం భౌతికంగా స్థిరంగా నిలిచిపోయే లైక్ ఈజిప్ట్ పిరమిడ్స్, చైనా వాళ్ళు వంటివి నిర్మించకపోయినా వేదాలు, ఉపనిషత్తులు, ఇతిహాసాలు, భగవద్గీతలను మనకు అందించారు. ఇది కదా soft power అంటే. ఇదే కదా నా దేశాన్ని, సనాతన ధర్మాన్ని, హైందవ ధర్మాన్ని ఎన్నో విదేశీ శక్తులు వచ్చినా, ఎన్ని దేవాలయాలను, ఎన్ని కోటలను ధ్వంసం చేసినా, ఎన్నో దేశాల సంస్కృతులను ధ్వంసం చేసినా ఏ శక్తి మన దేశ సంస్కృతిని, సనాతన ధర్మాన్ని ఏమీ చేయలేకపోయింది. భారతీయుల గణిత గణిత శాస్త్ర విజ్ఞానం అరబ్బుల ద్వారా యూరప్కు వ్యాపించింది. సున్నా ఆవిష్కరణ భారతీయుల ప్రతిభకు తార్కాణం. సున్నా లేకుండా గణిత శాస్త్రాన్ని ఊహించలేము. ఇది భారతీయ soft power. పంచతంత్రం, భారతీయ సంగీతం, సినిమా ఇలా చెప్తూ పోతే చాలానే ఉన్నాయి. ఇక కుంభమేళాకు వద్దాం. కుంభమేళా నిర్వహణ పర్యావరణ హితంగా నిర్వహిస్తోంది ప్రభుత్వం. ప్లాస్టిక్ రహితంగా నదిలో చెత్తని క్లీన్ చేయడం, భక్తులకు అసౌకర్యం కలగకుండా అనేక వసతులను ఏర్పాటు చేసింది యూపీ ప్రభుత్వం. ఒకే రోజు కోట్ల మంది వచ్చినా తట్టుకునే విధంగా ఘాట్ల నిర్మాణం, స్నానానికి ఏర్పాట్లు, ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహ నిర్వహణ, భారీగా తరలివచ్చిన విదేశీ భక్తులకు భారతీయ సంస్కృతి సాంప్రదాయాల పట్ల అవగాహన కార్యక్రమాలు ప్రభుత్వం చేపట్టింది.
కుంభమేళా నిర్వహణ ఒక గొప్ప ఈవెంట్ మేనేజ్మెంట్ పాఠం. అందుకే ఆక్స్ఫర్డ్, కేంబ్రిడ్జ్ లాంటి అంతర్జాతీయ విద్యా సంస్థలు ప్రయాగరాజ్కు వచ్చాయి అధ్యయనం చేయడానికి. మహాకుంభమేళాని గొప్పగా నిర్వహించి ప్రపంచానికి చూపించాలి మనం. ఆ తర్వాత మనం చూపించవలసింది ఒకటి ఉంది, అదే two thousand thirty six Olympics నిర్వహించడం. అది చేసి చూపించే నాటికి భారతదేశ జీడిపి నెంబర్ టూ పొజిషన్లో ఉంటుంది. అప్పుడు భారత్ విశ్వగురువు స్థానానికి చేరుకుంటుంది అని విశ్వసిద్దాం. జై హింద్, జై భారత్. మహాకుంభమేళాకు వెళ్ళే భక్తుల కోసం చిన్న ఇన్ఫర్మేషన్. తెలుగు వాళ్ళు అందరూ మహాకుంభమేళా సందర్శనకు వెళ్ళేవారు ట్రైన్ ద్వారా మాత్రమే వెళ్ళండి. బస్సు ద్వారా వెళ్తే పదహారు కిలోమీటర్ల దూరంలో పోలీసులు ఆపేస్తారు. అక్కడ నుండి నడుచుకుంటూ మేళాకు వెళ్ళాల్సి వస్తుంది. కుంభమేళాకు వెళ్ళిన వారి సౌకర్యం కోసం ప్రభుత్వం వారు మేళాని సెక్టార్లుగా, కార్టూన్ పాండ్స్గా, ఘాట్స్గా విభజించారు విభజించారు. వాటిపై అవగాహన పెంచుకొని వెళ్ళండి, లేకపోతే అసలు ఏమీ అర్థం కాదు. ఎటు వెళ్ళి ఎటు వస్తారో మీకే అర్థం కాదు. మొత్తం ఇరవై నాలుగు సెక్టార్లు ఉంటాయి. పదహారు పదిహేడు కార్టూన్ పాండ్స్ ఉంటాయి. నది ఉంటాయి. నదికి మధ్యలో బ్రిడ్జిలను నిర్మించారు. వాటినే కార్టూన్ కంటూన్ పాండ్స్ అంటారు. ప్రయాగరాజ్ని మూడు విభాగాలుగా విభజించారు. ఒకటి జ్యూసీ, రెండు హరిగంజ్, మూడు సంగం. నదికి కుడివైపు జ్యూసీ ఉంటుంది. దీనిలో సెక్టార్ పన్నెండు నుంచి ఇరవై ఒకటి వరకు ఉంటాయి. హరిగంజ్లో హరిగంజ్ నది నది దాటి ఎడం వైపు ఉంటుంది. దీనిలో sector five, eleven, ten, nine, eight, seven, six, eighteen, nineteen ఉంటాయి. ముఖ్యంగా సంగం దీనిలో ఇది మెయిన్ రోడ్కి దగ్గరలో ఉంటుంది. దీనిలో సెక్టార్ త్రీ, ఫోర్ ఉంటాయి. మిగతావి ట్వంటీ టూ, ట్వంటీ త్రీ చాలా దూరంలో ఉంటాయి. వసతి సదుపాయాలు సెక్టార్ నైన్, సెక్టార్ సిక్స్లో టీటీడీ వాళ్ళు వెంకట వెంకటేశ్వర స్వామి గుడి కట్టారు. తప్పకుండా చూడండి. కానీ అక్కడ స్టే చేయనివ్వరు. స్వామివారికి బంగారాభరణాలు ఉండటం వల్ల వాళ్ళు హై సెక్యూరిటీ పెట్టి ఎవరిని అక్కడ పడుకోనివ్వరు.
అక్కడ మీరు అక్కడ హిందీ వాళ్ళవి పెద్ద పెద్ద పీఠాలకు సంబంధించిన భజన కేంద్రాలు ఉంటాయి. చక్కగా అక్కడ పడుకోవచ్చు. ముఖ్యంగా సెక్టార్ ఎయిటీన్ స్టే చేయవచ్చు. నదికి వంద మీటర్ల దూరంలో ఇవి ఉంటాయి. సెక్టార్ నైన్టీన్, ఎయిటీన్, ట్వంటీలో నాగా సాధువులు, అఘోరాలు ఉంటారు. వాళ్ళ దగ్గరకు వెళ్తే ఎంతో ప్రేమతో వారు తమ దగ్గరే ఉండమంటారు. చక్కగా అక్కడ ఉండవచ్చు. సెక్టార్ వన్లో ప్రైవేట్ సదుపాయాలు ఉంటాయి. రోజుకి రెండు వందలు రెండు వందల రూపాయలు అక్కడ తీసుకుంటారు. అన్ని సెక్టార్లో పెయిడ్ వసతి కలవు. రోజుకి వెయ్యి, రెండు వేలు తీసుకుంటారు. ఫోర్ మెంబర్స్ వరకు ఉండవచ్చు. భోజన వసతి సదుపాయాలు మీకు అన్ని సెక్టార్లో ప్రసాదాలు, భోజనాలు నిరంతరం ఉంటాయి. ఉత్తర భారతదేశం వంటకాలు అక్కడ ఫ్రీగా తినవచ్చు. హెల్ప్ లైన్ మీకు రైల్వే స్టేషన్ నుంచి అడుగడుగునా పోలీసులు మిమ్మల్ని గైడ్ చేస్తారు. మేళాలో అయితే పోలీసులు అడుగడుగునా మనకు ఎటువైపు వెళ్ళాలో చాలా బాగా చెప్తారు. స్నానం ఎవరైతే పుణ్యస్నానం చేసి రిటర్న్ అవ్వాలనుకుంటారో స్నాన ఘాట్లు మెయిన్ రోడ్ పక్కనే ఉంటాయి వరుసగా. రెండు మూడు రోజులు ఉండేవాళ్ళు మాత్రమే ఏదో ఒక సెక్టార్ నదికి దగ్గర ఉంటుందో అక్కడే ఉండటం మంచిది. లేకపోతే నదికి సెక్టార్కి దూరం అయితే తప్పిపోయే అవకాశం ఉంటుంది. నాగా సాధువులు, అఘోరాలు, అఖాడాలను చూడాలి, వాళ్ళు వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలంటే సెక్టార్ నైన్టీన్, ఎయిటీన్, ట్వంటీలో ఉంటారు. చివరగా తప్పక చేయవలసినవి అమృత పవిత్ర అమృత స్నానం. ఫ్యామిలీతో వెళ్తే అక్కడ ఫ్యామిలీతో వెళ్తే మాత్రం అక్కడ అన్నీ తెలుసుకొని వెళ్ళండి. లేకపోతే చాలా ఇబ్బందులు పడతారు. ఒంటరిగా కంటే నలుగురుగా వెళ్తే చాలా మంచిది. కొన్ని కోట్ల మంది వచ్చినా సరిపోయేంత విశాలమైన ప్రాంగణం ప్రయాగరాజ్. ఇది ఇలానే ఉంటుందని చెప్పడానికి ఉండదు. ఎందుకంటే లక్షల మంది, కోట్ల మంది ఒకే రోజు వచ్చి వెళ్తుంటారు కాబట్టి ఇలా మనం చెప్పింది జస్ట్ రిఫరెన్స్ మాత్రమే. ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి.